హలో చిన్నారులు, ఈరోజు మనం ఒక అద్భుతమైన కోటకు వెళ్తున్నాం. అది అర్ధరాత్రి పజిల్ కోట. ఇక్కడ ప్రతి తలుపు ఒక పొడుపు కథకు మాత్రమే తెరుచుకుంటుంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? పదండి, కథలోకి వెళ్దాము. రవి, మీనా, కిట్టు అనే ముగ్గురు స్నేహితులు ఒక రాత్రి మెరిసే కోటను చూశారు. వాళ్ళు గేటు దాటి దగ్గరికి వెళ్ళగానే ఆ గేటు మాట్లాడింది. ఆ గేటు అంటుంది, నా పొడుపు కథకు జవాబు చెబితేనే లోపలికి అనుమతి. నాకు కీస్ ఉంటాయి, కానీ తాళాలు తెరవరు. నాకు స్పేస్ ఉంటుంది, కానీ గది కాదు. నన్ను నొక్కుతారు, కానీ నాకేమనిపించదు. అక్కడ పిల్లలు కాసేపు ఆలోచించడం మొదలు పెడతారు. పిల్లలు ఆలోచించి జవాబు ఇస్తారు, కీబోర్డ్. వెంటనే అక్కడ ఉన్న తలుపు తెరుచుకుంటుంది. ఆ గది లోపలికి వెళ్ళగానే టిక్ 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 అని ఎన్నో గడియారాలు శబ్దం చేశాయి. అందులో ఒక పెద్ద గడియారం మాట్లాడింది.
Time for another riddle.
నేను పరిగెడతాను, కానీ నాకు కాళ్ళు లేవు. నేను ఎగురుతాను, కానీ రెక్కలు లేవు. నేను వెనక్కి మాత్రం రాను. ఎవరిని నేను? పిల్లలు కాసేపు ఆలోచించడం మొదలు పెడతారు. అలా కాసేపు ఆలోచించాక వాళ్ళకి ఒక జవాబు తడుతుంది. అదేమిటంటే కాలం. అందులో ఒక గది హఠాత్తుగా చీకటైపోతుంది. గోడలపై నీడలు కదులుతూ ఉంటాయి. అందులోంచి ఒక పెద్ద స్వరం వినిపించింది. నేను నిన్ను ఎప్పుడూ అనుసరిస్తాను, చీకట్లో కనిపించను. నీ కదలికలే నా కదలికలు. నేను ఎవరిని? ఆ పిల్లలు బాగా ఆలోచించడం మొదలు పెడతారు. అదయ్యి ఉంటుందా? కాదు కాదు. మరి ఇది? ఇది కాదు. వచ్చింది జవాబు, నీడ. పిల్లలు అలా మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. కానీ అవి ఎంత మాత్రం ముగియడం లేదు. అందులోంచి ఒక మెట్టు అడుగుతుంది, నా పొడుపు కథకు జవాబు ఇవ్వండి, అప్పుడు మిమ్మల్ని వదిలేస్తాను. అది అడుగుతుంది, నువ్వు ఎంత తీస్తే అంత ఎక్కువగా వదిలేస్తావు. నేను ఎవరిని? పిల్లలు కాసేపు ఆలోచించి అంటారు, అడుగుజాడలు. అలా మెట్లు మాయమయ్యి ఒక జారుడు బండలాగా అవుతుంది.
ఆ పిల్లలకి ఒక బంగారు పెట్టె కనిపించింది. కానీ అవి ఎంతకీ తెరుచుకోవడం లేదు. అప్పుడు ఆ పెట్టె అంటుంది, నా పొడుపు కథకు జవాబు ఇవ్వండి, నేను తెరుచుకుంటాను. నాలో రంధ్రాలు ఉన్నాయి, కానీ నీటిని నిల్వ ఉంచగలను. నేను ఎవరిని కనుక్కోండి చూద్దాం. ఆ పిల్లలు కాసేపు ఆలోచించి అంటారు, ఆ నాకు తెలుసు నాకు తెలుసు, స్పాంజ్. అలా ఆ పెట్టె బంగారు మెరుపులతో తెరుచుకుంటుంది. అప్పుడు వీళ్ళకి బయటకు వెళ్ళే దారి దగ్గర ఒక పెద్ద అద్దం కనిపిస్తుంది. మళ్ళీ ఆ అద్దం అడిగింది, నా పొడుపు కథకు జవాబు ఇవ్వండి. నన్ను నువ్వు ప్రతిరోజు చూస్తావు, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, కానీ ప్రతిరోజు వేరేలా ఉంటాను. నేను ఎవరిని కనుక్కోండి చూద్దాం. అలా పిల్లలు కాసేపు ఆలోచించి అంటారు, ఆ మా ప్రతిబింబము. అప్పుడు అలా పెద్దగా మెరుపులు మెరుస్తూ ఉంటాయి. కోట మెల్లగా మాయమవుతుంది. కానీ పిల్లలు మాత్రం ఒక మంచి పాఠాన్ని నేర్చుకున్నారు. అదేమిటంటే తెలివిగా ఆలోచించడం, ధైర్యంగా ఉండడం, ఇవే నిజమైన మాయాజాలం. పిల్లలు, మీరు ఎన్ని పొడుపు కథలకు జవాబులు చెప్పగలిగారు? అలాగే మీకు నచ్చిన పొడుపు కథను కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో కథలను చూడాలనుకుంటే please like, share and subscribe to Telugu Marapurani Kathalu. Thank you for watching.